హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. పండగలు వచ్చినప్పుడు కొన్ని రకాల ప్రత్యేక సందర్భాల్లో అత్యవసర కంపల్సరీ వేస్తాం కదా. అత్యవసర కాంబినేషన్గా ఉండే వంకాయ పచ్చడి రెసిపీని మీతో షేర్ చేసేసుకుంటున్నా. దీనికోసం టమాటాలు, పచ్చిమిర్చి, 2 పెద్ద వంకాయలు తీసుకున్నానండి. ఈ వంకాయలకి ఆయిల్ రాస్తున్నాను నేను. ఆయిల్ రాసి కాలిస్తే చాలా బాగుంటుంది, అందుకని ఆయిల్ అయితే మాత్రం కంపల్సరీ రాస్తాను. ఓకేనండి. అలాగే టమాటాలను కూడా ముందుగానే గ్రీస్ చేసేసి ఒక పక్కన పెట్టేసుకుంటున్నాను. వంకాయలు అయితే మాత్రం నేను ముళ్ళ వంకాయలే తీసుకున్నానండి, తెల్ల వంకాయలు. ముళ్ళ వంకాయ అయితేనే ఈ పచ్చడికి టేస్ట్ బాగుంటుంది. ఓకేనండి. ఇప్పుడు పచ్చిమిర్చి అన్నిటినీ ఒక స్టీల్ రాడ్కి గుచ్చేస్తున్నాను నేను. ఇప్పుడు దీనికి కూడా ఆయిల్ అప్లై చేసేస్తున్నాను. ఓకేనండి. స్టవ్ మీద పెట్టి కాల్చుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. నా చిన్నప్పుడైతే పుల్లల పొయ్యి ఉండేది మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. చక్కగా అమ్మమ్మ పుల్లల పొయ్యిలో, అంటే నిప్పులు ఉంటాయి కదా, నిప్పుల మీద వేసి నిమిషంలో కాలిపోయేవండి. అలా కాల్చేసుకునేవారు. ఇప్పుడైతే ఈ స్టవ్ మీద అయితే చక్కగా టైం అయితే మాత్రం బాగా తీసుకుంటుంది. ఎందుకంటే ఈవెన్గా వేగాలి కాబట్టి, అంటే లోపల పచ్చి లేకుండా ఉడకాలి కాబట్టి కాస్త టైం అయితే పడుతుంది. ఇప్పుడు ఇలాగే టమాటాలను కూడా బాగా ఉడికిలాగా కాల్చుకోవాలండి. టమాటాలు కూడా కాలిపోయినాయి కదా, ఇప్పుడు వంకాయలు కూడా కాల్చేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ కాల్చాలండి. వంకాయ ఎక్కడ కూడా అంటే మంట సిమ్ చేయకూడదు, అలానే హై పెట్టకూడదు, మీడియంలోనే పెట్టి కాల్చాలి. లేదంటే కంటగట్టినట్టు అంటే గట్టిగా అయిపోయినట్టు అయిపోతుంది. అందుకని వంకాయని కాల్చేటప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా కాల్చుకోవాలి. ఓకేనండి. వంకాయని బాగా కాలినట్టే, ఎందుకంటే ఇంత నల్లగా అయిపోయిందంటే లోపలంతా బాగానే ఉడికిపోతుంది. ఓకేనండి. మొత్తం అన్నీ ఉడికించి మంట మీద కాల్చన్ని ఓ పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నాను. అంటే టమాటా పులుపు ఉంటుంది కాబట్టి చింతపండు అయితే చాలా తక్కువ అంటే తక్కువే తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్ తీసుకుని తొక్కలు తీసేసి వేసేసుకోవాలి. ముందుగా టమాటాలన్నింటినీ వేసేసుకుని చక్కగా మెదిపేసుకుని దాంట్లో ఇప్పుడు టమాటాకి బొడ్డు తీయలేదు నేను, ఆ బొడ్డునన్నిటినీ తీసేసుకుంటున్నానండి. ఓకేనండి. ఇప్పుడు వంకాయ కూడా తొక్కంతా వలిచేసి ఈ వంకాయలు కూడా వేసేసుకోవాలి. తెల్ల వంకాయలోని పుచ్చు ఎక్కడ ఉంటుందో కనిపించదండి, అందువల్ల వంకాయని మొత్తం అంతా విడదీసి చూసే వేసుకోవాలి. అలాగే ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేసి చేత్తో బాగా పిసికేస్తున్నానండి. ఇలా పిసకడం వల్ల ఏంటంటే చెయ్యి అయితే మంట వచ్చేస్తుంది. దానికి చిన్న చిట్కా చెప్తాను. ఇప్పుడు సాల్ట్ కూడా వేసేసానండి. వేసి బాగా కలిపేస్తున్నా. చిట్కా ఏంటంటే పంచదార నీళ్లు కలిపిన నీళ్ళలో చేతిని కొంతసేపు ఉంచుకున్నా చెయ్యి మంట తగ్గుతుంది. లేదంటే కొబ్బరి నూనె రాసినా తగ్గుతుంది. ఇప్పుడు ఇందులో చింతపండు రసం కూడా వేసేసుకుంటున్నానండి. చింతపండు అయితే నేను ఎక్కువ వేయలేదు, చాలా తక్కువే వేసాను, అయినా కూడా సరిపోయింది. ఎందుకంటే టమాటా పులుపు ఈ చింతపండు పులుపు కూడా కలిపి సరిగ్గా సరిపోయింది. సాల్ట్ చూసుకుంటే సాల్ట్ సరిపోలేదు, కొద్దిగా సాల్ట్ కూడా పడుతుంది. సాల్ట్ కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చిన్న బెల్లం ముక్క కూడా వేయాలండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయ్యింది. ఓకేనండి. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకుంటున్నాను. దీనికోసం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు తీసుకున్నాను. ఆయిల్లో ముందుగా ఆవాలు వేసిన తర్వాత జీలకర్ర కూడా వేసేసుకున్నానండి. ఈ రెండు కాస్త చిటపటలాడిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకోవాలి. అంటే దీనికి తాలింపు అనేది అనవసరం అండి, కానీ అయినా వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే ఈ వంకాయ పచ్చడిదనంతా వేసేసుకోవాలి. వేసేసి బాగా కలిపేసి కొద్దిగా పసుపు వేసుకోవాలండి. పసుపు కూడా వేసేసి బాగా కలిపేసి స్టవ్ని ఒక సిమ్లోనే పెట్టి ఒక్క 2 నిమిషాల పాటు ఉంచేసి ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ టమాటా పచ్చడి రెసిపీ రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్ ఉంచుకోండి. Thank you for watching.